అందుకోసం అంగన్వాడీ టీచర్లు అడుక్కుంటా ఉంటారు, మీకు తోచిన సహాయం మీరు చేయండి.
అంగన్వాడీలను విస్మరించిన రాష్ట్ర ప్రభుత్వం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? గౌరవ వేతనం మాకొద్దు, మీరు పెద్దామా? ఏమన్నా పెట్టండి. అంగన్వాడీ టీచర్లకు జగన్ గారు జీతాలు పెంచుతామని మాట తప్పినాడు. ముఖ్యమంత్రి సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీ టీచర్ల ఆయాలు మిమ్మల్ని ఏమని అడుగుతున్నామంటే, మీరు ఆ రోజు పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారమే మేము ఈరోజు జీతము తెలంగాణ కంటే 1000 జీతం ఎక్కువ ఇస్తామని మీరు ఆ రోజు చెప్పినారు. మేము ఆ 1000 ఎక్కువ ఇయ్యమని తెలంగాణ వాళ్ళకంటే అడుగుతున్నాము. అంతకంటే మేమేం ఎక్కువ గొంతమ్మ కోరికలు కోరడం లేదు ముఖ్యమంత్రి గారు. ఈ రోజుకి మేము సమ్మెలేకి దిగి 9వ రోజు అయింది, అయినా కూడా కొంచెం కూడా చలనం లేదు మీలో. సచివాలయ ఉద్యోగస్తులతో డ్వాక్రా వాళ్ళతో బీగాలు పగలగొట్టించినారు. మేమేమన్నా స్మగ్లింగ్ చేసి ఎర్రచందనాలు ఏమన్నా అంగన్వాడీ స్కూళ్ళల్లో పెట్టినామనుకున్నారా? లేకపోతే ఏ విధంగా సార్? 30 ఏళ్ల నుంచి మీరు జీతాలు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఏ ప్రభుత్వం అయినా సరే మేము అప్పు చేసి సప్పులు చేసి మేము వంటలు వండి గర్భవతులకు బాలింతలకు పెట్టినాం. ఈరోజు మాకు కడుపు నిండలేదని మేము రోడ్డు ఎక్కి మిమ్మల్ని ఈరోజు భిక్షాటన చేస్తున్నాం. మేము మా కడుపు నిండలేదని తప్ప మేము మిమ్మల్ని అడిగేది ఏమని ముఖ్యమంత్రి గారు మా మీద కొంచెం జాలి దయ చూపించి మాకు జీతాలు పెంచవలసిందిగా కోరుతున్నాం.